Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానికానికి, ఆఫ్ కోర్స్ తెలంగాణ ప్రజానికానికి కూడా శుభవార్త అన్నట్టు. ఆల్రెడీ తెలంగాణలో చెప్పున్నా ఏమని, ఇందిరమ్మ ఇళ్ళకి ఎవరైతే అప్లై చేస్తున్నారో ముందు సొంత స్థలం ఉన్న వాళ్ళకి నియోజకవర్గానికి వెయ్యి మంది ఎంతమంది సెలెక్ట్ చేసి ఇస్తా ఉన్నారు కదా, అందులో ఐదు లక్షలు అన్నారు. ఈ ఐదు లక్షలలో నా అంచనా కరెక్ట్ అయితే తెలంగాణ గవర్నమెంట్కి పడేది మూడు లక్షలే. ఎందుకు? ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షలు ఇస్తున్నారు. మీకు అర్థమవుతుందా? వీళ్ళు ఇస్తామన్న ఐదు లక్షలు సెపరేటు, కేంద్రం ప్రధానమంత్రి ఆవాస్ యోజనకి ఇచ్చే రెండు లక్షలు సెపరేట్ అనుకుంటే అప్పుడు ఏడు లక్షలు ఇవ్వాలి మీకు. నాకు తెలుసు అలా ఎవరు వీళ్ళు. కమింగ్ టు ఆంధ్రప్రదేశ్, ఎవరైతే ఇల్లు కట్టుకుందని అనుకుంటున్నారో అప్లై చేసుకుంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద, లేదు రాష్ట్ర సంబంధించి గృహ నిర్మాణ సంస్థ వాళ్ళు చెప్తున్నట్టుగా అక్కడ అప్లై చేసుకున్నారు, అయ్యో మీ ఇల్లు కట్టుకోవడం మాకు డబ్బులు ఇవ్వండి. అప్పుడు ప్రభుత్వ సాయం ఎంత ఇప్పుడు AP లో? నాలుగు లక్షలు. నాలుగేనా రెండున్నర, సారీ అండి రెండు కాదు రెండున్నర. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండున్నర లక్ష వస్తుంది. AP గవర్నమెంట్ వచ్చేసి లక్షన్నర ఇస్తామంటుంది. అప్పుడు ఎంత? నాలుగు లక్షలు. సో తెలంగాణలో అప్పుడు ఎంత అండి? రెండున్నర కేంద్రం ఇస్తున్నప్పుడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వీళ్ళు రెండున్నర యాడ్ చేస్తే ఐదు లక్షలు అయిపోయింది. అలా కాదు, కేంద్రం రెండున్నర ఇస్తుంది కదా, మేము ఇస్తాను ఐదు ఓకే అంటే అప్పుడు ఏడున్నర లక్ష అన్నట్టు. మరి తెలంగాణలో ఆ రకంగా ఇస్తే ఏడున్నర లక్ష సూపర్ అసలు. లేదు AP లో ఇస్తున్నట్టుగానే తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇస్తుంది అనుకున్నప్పుడు then వీళ్ళు ఇస్తాను ఐదు లక్షలు, రెండున్నర వచ్చే స్టేట్ ఇది, రెండున్నర వచ్చేసేమో సెంట్రల్ అన్నట్టు. ఇక AP లో సెంట్రల్ గవర్నమెంట్ రెండున్నర లక్షలు ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ లక్షన్నర, మొత్తం నాలుగు లక్షలు. సో AP లో ఇల్లు కట్టుకుందాం అనుకున్న వాళ్ళకి మీ పంచాయతీలో అడగండి, లేదన్నప్పుడు మున్సిపల్ ఆఫీస్లో అడగండి అమ్మా, మీరు అప్లై చేసుకున్నట్టయితే మీకు ఈ నాలుగు లక్షల రూపాయలు దఫాదఫాలుగా ఇస్తారు. ఓ రకంగా మోడీ GoodNews చెప్పినట్టే లెక్క. ఎందుకంటే దేశవ్యాప్తంగా వాళ్ళు మనం చెప్పున్నారు మూడు కోట్ల ఇళ్ళని మేము నిర్మించాలని అనుకుంటూ ఉన్నామని చెప్పేసి. ఈ వేలో కొన్ని వాళ్ళు నిర్మించవచ్చు, కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిపి కట్టవచ్చు, లేదు స్టేట్ గవర్నమెంట్ కట్టే వాటికి వీళ్ళు ఫండ్స్ ఇవ్వచ్చు. సొంతం మేము కట్టుకుంటాం బాబు అంటే ఇదిగో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద రెండు లక్షలున్నర, ఆయా స్టేట్ గవర్నమెంట్ వచ్చేసి వాళ్ళు ఇచ్చేవి కొంత కలగలిపిస్తే హ్యాపీగా ఇల్లు కట్టుకోవచ్చు.